నగరంలోనే బంగారుపేట వద్దనున్న కూడలిని బసవ కూడలిగా అధికారికంగా రాష్ట్ర మంత్రి టీజీ భరత్ ఏర్పాటు చేశారని వీరశైవ ఐక్య వేదిక నాయకులు తెలిపారు. ఈ సందర్భంగా బసవ కూడలిలో ప్రత్యేక పూజలు చేసి మహాత్మా బసవేశ్వరుల గొప్పతనాన్ని, వారు చేసిన సేవలను కొనియాడారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత బసవ జయంతిని అధికారికంగా నిర్వహిస్తున్నందున వారు రాష్ట్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలిపారు.
జై బసవ! బసవేశ్వర స్వామికి! బసవేశ్వర స్వామికి జై బసవ! జై బసవ! బసవేశ్వర మహారాజ్ కే! బసవేశ్వర మహారాజ్ కే! జై బసవ! జై బసవ! జై వీరశైవ! వర్ధిల్లాలి వీరశైవుల ఐక్యత! జై బసవ! జై బసవ! జై బసవ! వర్ధిల్లాలి!
ఈరోజు మహాత్మా బసవేశ్వరుల వారి 892వ జయంతిని రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా మన కర్నూలు కలెక్టర్ గారు పి రంజిత్ బాషా గారు కర్నూలు కలెక్టర్ కాన్ఫరెన్స్ కార్యాలయంలో అధికారికంగా మహాత్మా బసవేశ్వరుల వారి జయంతిని నిర్వహించడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వానికి మహాత్మా బసవేశ్వరుల వారి జయంతిని అధికారికంగా నిర్వహించినందుకు మా వీరశైవ ఐక్యవేదిక తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటాను. అలాగే మహాత్మా బసవేశ్వరుల వారు సామాజిక రాజకీయ చైతన్యం కోసం 12వ శతాబ్దంలోనే కృషి చేసిన గొప్ప మహనీయుడు. అటువంటి మహనీయుని చరిత్రను భవిష్యత్ తరాల వారికి తెలియజేసే అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి ఈ సందర్భంగా మహాత్మా బసవేశ్వరుల వారి వచనాలను ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటున్నాను. నా పేరు.